అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు ప్రణయావేశం. ఆరో ఎపిసోడ్లోకి వెళ్ళాం మనము. ఇప్పుడు వసుధ ఆకాష్ల ప్రేమా ప్రేమాయణం ఏమైందో తెలుసుకుందాం పదండి. దేవ్, నీకు వారిద్దరి గురించి ఎందుకు అడిగాడు మధుకర్. చెప్పింది చెయ్యి, ప్రశ్నలు వేయకు గంభీరంగా చెప్పి తన కసరత్తులు చేయటంలో నిమగ్నమయ్యాడు వాసుదేవరెడ్డి. భుజాలు కదిలించి పెదవి విరిచి డిటెక్టివ్కి ఫోన్ చేశాడు మధుకర్. వసు త్వరగా రా, బస్సు వెళ్ళిపోతుంది అని బండి స్టార్ట్ చేసి గట్టిగా పిలుస్తున్నాడు నారాయణ పిలుపుకి లంచ్ బాక్స్ బ్యాగ్లో పెట్టుకుని బాయ్ అమ్మా అని చెప్పి పరిగెత్తింది వసుధ. హే పడతావు జాగ్రత్త అని వెనక్కి వచ్చింది బట్టల బకెట్ పట్టుకుని కస్తూరి. బట్టలు ఆరేస్తున్న కస్తూరిని చూసి మరోసారి బై చెప్పి వసుధ తండ్రి వెనక కూర్చుంటూ. కాలేజీ బస్ ఉదయం ఏడున్నరకి వస్తుంది వసుధకి. రవి సైకిల్లో వెళ్ళిపోయాడు. వసుధ ఎక్కించి వెనక్కి వచ్చి రెడీ అయిన భార్యని స్కూల్లో దింపి ఆఫీసుకి వెళ్ళటం అతని దినచర్య. ఆఫీసులో రఘు అని నారాయణ స్నేహితుడు బస్ దగ్గర కనిపించాడు. రఘు వసుధని చూసి ఆశ్చర్యపోయాడు. నారాయణ, ఎవరీ అమ్మాయి అడిగాడు. బస్సు ఎక్కిస్తున్న నారాయణ బస్సు వెళ్ళిపోయాక వెనుతిరిగి, నా కూతురు వసుధ రఘు, ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ వచ్చింది. మొన్న నిన్ను అడిగాను కదా, ఏమైంది, సంబంధం ఉంటే చెప్పు అని దీనికోసమే అడిగాడు నారాయణ. నిన్న ఈ అమ్మాయిని సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో చూశాను నారాయణ అని ఇబ్బందిగా ముఖం పెట్టాడు రఘు. ఏంటి, ఎవరిని చూసి ఎవరనుకున్నావు? దానికి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఏం పని అన్నాడు టీ కొట్టు దగ్గరికి వెళ్ళి ఇద్దరు టీ ఇద్దరికి టీ చెప్పి. నారాయణ, నీకు ఎలా చెప్పాలో తెలియటం లేదు. నేను ఆ అమ్మాయిని ఇంకొక అబ్బాయిని సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో పెళ్లి చేసుకుంటూ ఉంటే చూశాను. వాళ్ళతో ఉన్న కుర్రాళ్ళు నాకు స్వీట్ కూడా ఇచ్చారు. ఆ పిల్లాడి పేరు అని కాసేపు ఆలోచించి ఆకాష్ చెప్పాడు రఘు. నిజంగా నా కూతురేనా? నువ్వు పొరబడి ఉంటావు రఘు అన్నాడు నమ్మకం కుదరక నారాయణ. వేరే అమ్మాయి అయి ఉంటే బాగుండు నారాయణ. ఇంతకు ముందు మీ అమ్మాయిని చూసి ఉంటే ఆ పెళ్లి జరగకుండా నీకు ఫోన్ చేసి చెప్పేవాడిని అన్నాడు రఘు. నారాయణ మౌనంగా టీకి డబ్బులిచ్చి తాగకుండా కాస్త ఇంట్లో కాస్త ఇంట్లో దింపు రఘు, నేను డ్రైవ్ చేయలేను ఇప్పుడు అన్నాడు కంగారుగా. నారాయణ అడ్రస్ అడ్రస్ చెప్తూ ఉంటే వాళ్ళింట్లో దింపి బండి తాళం ఇచ్చి ఆటోలో వెళ్ళాడు రఘు. దిగులుగా ముఖం వేలాడేసుకుని ఇంటికి వచ్చిన భర్తను చూసి వేడిగా కాఫీ ఇచ్చింది. వద్దు కస్తూరి అన్నాడు బాధగా. ఏమైందండి అని అడిగింది కస్తూరి. నా ఆఫీసులో పని చేసే రఘు కలిశాడు. నిన్న వసుధ రిజిస్ట్రార్ ఆఫీసులో పెళ్లి చేసుకుంటూ కనిపించింది అని చెప్పాడు. కుర్రాడి పేరు ఆకాష్ అంటూ అన్నాడు నారాయణ దిగులుగా. ఎవరినో చూసి వసుధ అనుకున్నారేమో, మన వసు ఎప్పుడు కనీసం అబ్బాయిలతో మాట్లాడుతుండగా కూడా చూడలేదు నేను అని చెప్పింది కస్తూరి నమ్మకంగా. ఎందుకో భయం వేస్తుంది కస్తూరి, అది నిజం కాకుండా ఉంటే బాగుండు. నిజం అయితే ఏం చేయాలి కస్తూరి, నలుగురిలో నా పరువు ఏమవుతుంది అని బాధగా కుర్చీలో వెనక్కి వాలారు. వసుధని రానివ్వండి, నేను మెల్లగా మాట్లాడి కనుక్కుంటాను అని చెప్పింది కస్తూరి. హా సరే, నేను ఆఫీస్కి వెళ్ళి రఘు చేయాలి, ఎవరిని చెప్పవద్దని అంటూ లేచాడు. ఆగండి, కాఫీ తాగి స్నానానికి వెళ్దురు అంటూ మళ్ళీ వేడిగా కాఫీ పెట్టుకుని వచ్చి ఇచ్చింది కస్తూరి. బస్సు ఎక్కగానే ఆకాష్కి ఫోన్ చేసింది వసుధ. స్నానం చేస్తున్న ఆకాష్ ఫోన్ ఆరాధ్య తీసింది. వసుధ అని రింగ్ అవుతున్న నెంబర్ చూస్తూ హలో అంది ఆరాధ్య. వసుధ ఏం మాట్లాడాలో అర్థం కాక ఫోన్ పెట్టేసి దడదడలాడుతున్న గుండె మీద చెయ్యి వేసుకుని గుండెల నిండా గాలి పీల్చి వదిలింది. ఆకాష్ ఎక్కడికి వెళ్ళాడు, ఫోన్ దగ్గర పెట్టుకోవచ్చు కదా అని తిట్టుకుని ఫోన్లో మెసేజ్లు చూస్తూ కూర్చుంది. ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఫోన్ చూస్తారని ఆకాష్ నెంబర్ అఖిల అని సేవ్ చేసుకుంది. ఎప్పటికప్పుడు హిస్టరీ డిలీట్ చేస్తూ ఉంటుంది. కాలేజీకి వెళ్ళాక స్కూటీలో వచ్చిన బిందు వసుధని కలిసింది. ఇద్దరు క్లాస్కి వెళ్ళారు. ఆ రోజు క్లాసులు వింటూ ఆకాష్ గురించి ఆలోచిస్తూ సరిగ్గా స్పెండ్ చేయలేక లెక్చరర్స్ దృష్టిలో పడింది వసుధ. అన్నయ్య, ఎవరో వసుధ ఫోన్ చేశాడు, ఎత్తేలోపు కట్ అయింది అని చెప్పింది ఆరాధ్య. శ్యామల పట్టుచీర కట్టుకుని కూతుర్ని కూడా పట్టుబట్టలు వేసుకోమని చెప్పింది. అమ్మా ఇటు రావే కూర్చో అని ఆమెను కూర్చోబెట్టి, నాకిప్పుడు పెళ్లి వద్దే, నేను సాఫ్ట్వేర్ జాబ్ చూసుకుని చెల్లికి పెళ్లి చేసి అప్పుడు పెళ్లి చేసుకుంటానమ్మా అని చెప్పాడు ఆకాష్ శ్యామలతో. ఆకాష్, నీకు చెప్తే అర్థం కావట్లేదురా, భుజంగ అన్నయ్య బోలెడు ఆస్తి ఉంది, ఆ పెళ్లి అయితే మొత్తం నీదే, ఒక్కటే కూతురు, అప్పుడు చెల్లి పెళ్లి ఘనంగా చేయొచ్చు కదమ్మా, నువ్వు కోరుకుంటే సొంతగా కంపెనీ పెట్టుకోవచ్చు, నా మాట వినరా అయ్యా, వెళ్ళి చంద్రకళని చూడు, నీకు పిల్ల నచ్చకపోతే నేను బలవంతంగా చేయను అని నచ్చజెప్పి బయలుదేరింది పెళ్లి చూపులకి. ఆ ఇల్లు బయట నుండి చూసేవాడు ఆకాష్ చిన్నప్పుడు. ఎప్పుడూ లోపలికి వెళ్ళలేదు. పేరంటాలకు అమ్మ వెళ్ళి రావటమే కానీ ఆకాష్ ఎప్పుడూ చదువుకుంటూ ఉండేవాడు. ఎక్కువగా ఎవరి ఇంటికి వెళ్ళేవాడు కాదు. ఇప్పుడు ఇల్లు లోపలికి కారు వెళ్ళగానే ప్రహరీ లోపల ఇల్లు చూసి ఆశ్చర్యపోయాడు ఆకాష్. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేస్తూ లైక్ చేస్తూ మీరు నా నా మీద చూపించిన అభిమానానికి కృతజ్ఞతలు. నన్ను ఆదరిస్తున్న వారందరికీ కూడా మనస్పూర్వకంగా కృతజ్ఞతలు.